ధీమహి తన్నో బాలాః ప్రచోదయాత్ స్వాహా. మహాదేవ్యై చ విద్మహే కామేశ్వర్యై చ ధీమహి తన్నో బాలాః ప్రచోదయాత్ స్వాహా. ఓం మహా
నమః పరమానంద రూపిణ్యే నమః సర్వదేవస్తుతాయ నమః సౌమ్యాయ నమః కాళరాత్రే నమః వాగ్దేవ్యే నమః వారమ కామప్రదాయ నమః వంద్యాయ నమః కృతాయ నమః శ్వేతాస్తనాయ జగజ్జనన్యే నమః త్రిపురాయ నమః మహాలక్ష్మ్యే నమః మహాగౌర్యే నమః చండికాయ నమః సర్వజ్ఞాయ నమః సర్వలోకతీర్థామయే నమః పుణ్యాయ నమః దేవతా అదారతిజ్ఞే నమః అనీశ్వరాయ నమః సర్వగర్భ విమర్దిన్యే నమః సర్వలోకప్రియాయ నమః వాణ్యే నమః సర్వవిద్యాద దేవతాయ నమః నమః శాంకర్యే నమః శాంతయే నమః చంద్రస్వరూప్యలోచనాయ నమః జయాయ నమః భూమిభాయ నమః చంద్రార్ధమస్తకాయ నమః భారతమాత్రే నమః బ్రహ్మాండకోటి సంస్థితాయ నమః కామిన్యే నమః కమలాయ నమః కాత్యాయన్యే నమః కళాతీతాయ నమః ప్రదాయ నమః సత్యాయ నమః దుర్లభరూపిణ సర్వామి కట్వాంగధరిణి కట్వాయ నమః కరాయే నమః కామేశాయ నమః సంధ్యాయ నమః అనుంద్యాయ నమః నిర్వికల్పాయ నమః ఫలాయ నమః విమలాయ నమః గౌర్యే నమః ధర్మకర్మపరాయణాయ
అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ప్రాంగుముఖస్థిష్టన్న ఓం సప్తతే అగ్నే సమిధ సప్త దిక్పా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా అయంతి సప్తయో నీరాపృణస్వ ఘృతేన స్వాహా. అగ్నయే సప్తవత ఇదం న మమ. ఓం అందరూ చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అధో నియం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం భూర్భువస్సువః అగ్నిం ప్రతిష్టాప్య భూర్భువస్సువరోం భవ సుప్రసన్నో భవ స్వాహా. విరవధాయ సృష్టిపస్థీర్య చరుమధ్యాత్విరవధాయ అభిగార్య విఘారయతి స్వాహా. బాలా స్వాహా. ఓం తత్పురుషాయ ఓం తత్పురుషాయ అగ్నయే వక్రతుండాయ ఓం తత్పురుషాయ ఓం తత్పురుషాయ అగ్నయే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. ఓం స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ ఓం శ్రీం లక్ష్మీ గణేశాయ విద్మహే లం సర్వసిద్ధిదాయ లక్ష్మీ గణేశాయ విద్మహే లం సర్వసిద్ధిదాయ.
ఓం శ్రీ మాత్రే నమః. బందరుకోట కోదండ కోదండరామ స్వామి దేవస్థానంలో వేంచేసి ఉన్న లలితా త్రిపుర సుందరి అమ్మవారి దసరా మహోత్సవాలు నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు అమ్మవారికి అవతారాలు అలంకారాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కుంకుమ పూజ, హోమం కూడా ప్రతిరోజు అమ్మవారి అలంకారాన్ని బట్టి హోమం కూడా కండక్ట్ చేయడానికి నిర్వహించడం జరుగుతుంది. దాదాపు లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, అలాగే విజయదశమి రోజు లాస్ట్ రోజు మహాచండీ హోమం నిర్వహించుకుని మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం సెమీ పూజ, మరి అమ్మవారి నగర సంచార కార్యక్రమానికి మరి ఆలయ పెద్దలందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారికి మరి ఇప్పుడే కలశ స్థాపన చేసుకుని, అట్లాగే కుంకుమార్చన చేసుకుని చండీ హోమం ఇక్కడ అమ్మవారికి బాలా త్రిపుర సుందరి హోమాన్ని కూడా ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి దీనికి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చి మన ప్రాంత అభివృద్ధి కోసం అమ్మవారి ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటూ, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతాము.